Hi, welcome to Nuthanareddy Kitchen channel అండి. హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మేము పప్పు వండుకుంటున్నాము. ఉల్లిగడ్డ పెసరపప్పు కోడిగుడ్ల పప్పు అండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాము. పప్పును రెండు సార్లు కడిగి పెట్టామండి. కొన్ని వాటర్ పోసి పెట్టాము. పెసరపప్పు అండి అది. కొంచెం కొత్తిమీర కడిగి పెట్టుకున్నాము, కరివేపాకు. ఇవన్నీ పప్పులోకి కావాల్సినవండి. ఉల్లిగడ్డ కోడిగుడ్ల పప్పు అండి. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. స్టవ్ పైన ఒక ముక్కుడు పెట్టామండి, చిన్నది. ఆయిల్ పోసాము, వేడైందండి ఆయిల్. జీలకర్ర వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర గోలిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. పప్పు బాగుంటుందండి, ఉల్లిగడ్డ కోడిగుడ్ల పప్పు చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కొన్ని పచ్చిమిరపకాయలండి, రెండు మూడు అంతే కట్ చేసుకున్నాము. వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు గోలియాలండి ఈ ఆయిల్లో. ఇవి గోలడానికి కొంచెం టైం పడుతుందండి. ఇవి కొంచెం గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలండి. రెండు నిమిషాల వరకు కలుపుకోవాలి. ఉల్లిగడ్డ కోడిగుడ్ల పప్పు చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకోండి. ఒక్కసారి మీరు చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి. పప్పు అంత బాగుంటుందండి. ఆయిల్లో ఉల్లిగడ్డలు గోలినాయండి. ఇప్పుడు పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకొని నాలుగు నిమిషములు వరకు ఈ పప్పును ఈ ఆయిల్లో ఇలానే గోలియాలండి. ఆయిల్లో కొంచెం సేపు ఇలానే కలుపుకోవాలి. ఒక నాలుగు నిమిషంల వరకు ఇలానే కలుపుకోవాలి. పప్పు వేసిన కాబట్టి ఇది మాడిపోతుందండి. ఇలానే కలుపుకోవాలి. ఒక నాలుగు నిమిషంల వరకు ఇలానే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని కలుపుకోవాలండి.
కారము ఉప్పు వేసుకొని ఒక్క నిమిషం వరకు కలుపుకోవాలి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటరు పోసుకోవాలి. వాటరు పోసుకొని కొద్దిసేపు మూత పెట్టుకోవాలి. మూత తీసిన తర్వాత పప్పు ఎలా ఉడికిందో చూపిస్తాను. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. మూత తీసిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. టేస్ట్ చూసిన తర్వాత ఇప్పుడు కోడిగుడ్లు కొట్టిపోయాలి. కోడిగుడ్లు అన్నీ కొట్టిపోసిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఈ గుడ్లు మొత్తము మంచిగా ఉడకనియ్యాలి. ఉడికేంత వరకు మూత పెట్టుకోవాలి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు నేను ఎలా చేస్తున్నాను ఏంటిది అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఎగ్స్ అన్నీ కొట్టిపోసాను. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఎగ్స్ ఎలా ఉడికాయి ఏంటిది అనేది చూపిస్తాను. మూత తీసిన తర్వాత ఎగ్స్ ఇలా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. ఇలా మెల్లగా ఒక్కొక్క ఎగ్గును తీసుకొని ఇలా తిప్పుకోవాలి. ఇంకో సైడు తిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ కోడిగుడ్ల పప్పు వండడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకో సైడ్కి తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోవాలి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెడుతున్నాను. మూత తీసిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. మూత తీసాను. ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసుకోవాలి. గుడ్లు ఉడికిపోయినాయండి. కొత్తిమీర వేసుకొని కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఒక్కసారి మెల్లగా కలుపుకోవాలి. ఇంతేనండి ఉల్లిగడ్డ కోడిగుడ్ల పప్పు చాలా ఈజీ అండి. నా వీడియోని చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూరీలోకైతే ఈ పప్పు చాలా బాగుంటుందండి. బాయ్ అండి.